పాతాళము వశము కాకుండా, అంటే చనిపోయి అందరూ పాతాళం వెళ్ళిపోతున్నారు. కానీ పాపమును బట్టి, పాపం ఉంటే చనిపోగానే పాతాళం తీసేసుకుంటుంది, పాతాళం లాక్కుంటుంది. కానీ పాపం లేకోకుండా తన పరిశుద్ధ రక్తాన్ని చిందించిన యేసుక్రీస్తు వారు ఒక్కరే పాతాళ వశము కాకుండా తిరిగి రాగలిగారన్నమాట. పాతాళ వశము కాకుండా తిరిగి వచ్చిన వాడు యేసుక్రీస్తు వారు ఒక్కరే. ఆ యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. మనం కూడా దేని నుండి తిరిగి లేవాలంటే పాపము నుండి తిరిగి లేవాలి. ఆయన పునరుద్ధానుడయ్యాడు. కానీ ఈ రోజుకి కూడా పునరుద్ధానం అవటంలా, మరలా మృతత్వం మృతులు కలిగే మృతత్వం కలిగే ఆ మృతులుగానే జీవిస్తున్నారు. ప్రకటన గ్రంథంలో అన్నట్టుగా మీరు జీవించుచున్నారన్న పేరు మాత్రమే ఉన్నది, కానీ మీరు మృతులే అన్నట్టుగా ఈరోజు సమాజంలో ఉన్న క్రైస్తవులు కూడా అదే చేస్తున్నారు. ఒక సేవకుడు ఒక పోస్ట్ పెట్టారు, క్రిస్మస్లో స్టార్స్ కంటే నేటి కొవ్వొత్తులకి పువ్వులకి ఎక్కువ డిమాండ్ ఉందంట. అంటే బిజినెస్ అంట క్రిస్మస్లో కేకులు స్టార్స్ కంటే ఎక్కువ ఇప్పుడు అమ్ముడైపోయేవి ఏంటంటే పువ్వు దండలు, క్యాండిల్స్ క్యాండిల్స్ ఎక్కువగా అమ్ముడైపోయినాయంట, కొవ్వొత్తులు ఎక్కువగా అమ్ముడైపోయినాయంట, పూదండలు ఎక్కువగా అమ్ముడైపోయినాయంట. పూలు కూడా రేటు బాగా పెరిగింది, ఎందుకంటే ఈస్టర్ని బట్టి అంట. ఎక్కువగా ప్రతి సమాధికి దండేయడం చల్లాలి కదా, ప్రతి సమాధి చుట్టూరు చల్లాలి కదా. ఈరోజు స్టేటస్లో కూడా చాలామందికి చూశాను నేను, వాళ్ళ యొక్క బంధువులు ఎవరు ఎవరో సొంత వారి యొక్క సమాధుల దగ్గర నుంచుని ఫోటోలు దిగి స్టేటస్లో పెట్టారు. ఈ దరిద్రం అనేది వదిలేస్తే బాగుంటుంది అన్నమాట. ఈ సమాధుల దగ్గరికి వెళ్ళడం, మట్టలు ఇచ్చుకుని తిరగటం, ఈ దరిద్రాన్ని అంతా వదిలేస్తే బాగుంటుంది. ఎందుకంటే దేవుడు చెప్పింది మన జీవితాలకు చాలా ఉన్నవి. ఆయన లేచాడు, ఆయన లేచి తిరిగి లేచాడు, ఆయన పునరుద్ధానుడయ్యాడు. ఇంకా పునరుద్ధానం అవ్వట్లేదు యేసుక్రీస్తు వారు, అయిపోయారు. ఇంకా ఈస్టర్ అనేది లేదు అసలు ఆ క్రైస్తవులకి చెప్పాలంటే. ఎవరో ఒక ఆయన పెట్టాడు అంతే ఇది ఈస్టర్ అనేది, గుడ్ ఫ్రైడే అనేది. ఇంకా చెప్పాలంటే ఈస్టర్ లేదు అనడానికి కారణం ఏంటంటే కనుక, ఇప్పుడు నిరుడు ఈస్టర్ గుడ్ ఫ్రైడే ఎప్పుడు వచ్చిందంటే కనుక ఏప్రిల్ ఏడో తారీఖున వచ్చింది.
ఈ సంవత్సరం ఇరవై తొమ్మిదిన వచ్చింది. ఎందుకు మారిపోయింది? అసలు దేవుడు యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినము రాయించలేదు, మరణ దినాన్ని కూడా రాయించలే, డేట్ రాయించలే రాయించలేదు. మరి వస్తే ఒకే రోజులో రావాలంటే శుక్రవారం రాదు, ఆయన చనిపోయేది శుక్రవారం, శుక్రవారం ఆదివారం రావాలని కలిపి ప్రతి సంవత్సరంలో ఒక నలభై రోజులు ఆలోచించి పెట్టిందే ఇది. పెట్టినది మాత్రమే కానీ బైబిల్ ప్రకారంగా వచ్చింది మాత్రము కాదు. ఈస్టర్ అనేది కానీ గుడ్ ఫ్రైడే అనేది వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా పెట్టింది మాత్రమే కానీ బైబిల్ ప్రకారంగా వచ్చింది కాదు. బైబిల్ ప్రకారంగా అయితే యేసుక్రీస్తు వారు ఒకసారి చనిపోయారు, తిరిగి లేచాడు. ఇప్పుడు క్రైస్తవులందరూ చేయాల్సింది ఏంటి అంటే కనుక ఆయన రాకన కొరకు ఎదురు చూడాలి. యేసుక్రీస్తు వారి యొక్క ఆగమనం మరలా రాబోతున్నాడు ఆయన, రాబోతున్నాడు ఆయన. ఇందాక రమేష్ గారు అంటున్నారు కదా, యేసుక్రీస్తు వారిని సిలువలో మూడు మేకులు పీక్కోలేకపోయారంటే చక్కటి సందర్భం చెప్పాడు ఆయన. యేసుక్రీస్తు వారు అవును మూడు బ మేకులు భరించాడు, కానీ మేకుల కంటే భారమైన సమాధిని బద్దలు కొట్టేశాడు. మేకుల కంటే బలమైనవి ఏంటి? సంకెళ్ళు. సంకెళ్ళు తెగిపోయినవి, సంకెళ్ళు తెగిపోయినవి, బండ దొర్లింపబడింది. అక్కడ కాపలా కాసే సైనికులు కూడా గజగజలు ఆడిపోయాడు, ఆడి గజగజలా ఉనికిపోయారు. ఇంకా భూకంపం వచ్చిందంట ఆ రోజు. భూకంపం, మేకులు పీక్కోవడం కాదు, భూకంపమే కలిగింది. ఆయన బలం ముందు మేకులు కాదు, మేకులు భరించాలి, బండలు బద్దలవ్వాలి. అది ఆయన గొప్పతనం, అదే ఆయన గొప్పతనం. ఆయనకున్న ఆ కీర్తి చాటించాలి. పునరుద్ధానం అనేది జనానికి రావాలి. అసలు పునరుద్ధానం అనేది యేసుక్రీస్తు వారికి కాదు, క్రైస్తవులకు రావాలి. పునరుద్ధానం అంటే తిరిగి లేవటం. ఇంకా లేవాలా, అక్కడే ఉండిపోయారు, ఆ సమాధులు కాడే ఉంటున్నారు, ఆ మట్టలు ఇచ్చుకుని తిరుగుతున్నారు, ఇంకా అదే పని చేస్తున్నారు. కానీ పునరుద్ధానం అనేది క్రైస్తవులకు రావాలి. పునరుద్ధానం అంటే తిరిగి జీవించడం, తిరిగి లేచి జీవించడం. బాప్తిస్మం ద్వారా తిరిగి జన్మించినట్లయితే కనుక జీవించండి. ఇంకా కంపు కొట్టే యాసాలు వేయకూడదు, ఇంకా కంపు కొట్టే బ్రతుకు ఉండకూడదు, ఇంకా కంపు కొట్టే నటనా జీవితం ఉండకూడదు, ఇంకా సమాధిలో ఉన్నవారిగానే ఉండకూడదు. సమాధులు అందుకని బాప్తిసం అనేది నీటి మూలముగా ఆత్మ మూలముగా తిరిగి జన్మించడం అన్నారు యేసుక్రీస్తు వారు. తిరిగి లేవండి, జన్మించండి, దే తిరిగి లేచి జన్మించాలి. ఇంకా ఆ మృతులు కంపు కొడుతూనే ఉంది ఇంకాను. అంటే ఇంకా పాపపు ఛాయలు అనేవి మనుషులు అలా కనబడుతూనే ఉన్నవి. ఆ ఛాయల నుండి దూరం అయ్యి యేసుక్రీస్తు వారికి ఎలుగు కొరకు ఇప్పుడు ఎలా ఉండాలంటే కనుక సిద్ధపడిన కన్యకలుగా ఎదురు చూడాలి.
సిద్ధపడిన కన్యకలుగా ఎదురు చూస్తే గనక యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై వచ్చినప్పుడు మనలను ఒకవేళ చనిపోతే గనక సమాధులు బద్దలు కొట్టుకుని మనము కూడా తిరిగి ఆయన లేవగలం. లేదనుకోండి, సజీవులుగా ఉన్నాం అనుకోండి, ఆకాశ మండలంలోనికి రెప్పపాటులో ఎగిరిపోగలము ఎగిరిపోగలము. ఆ నిరీక్షణ కలిగి ప్రతి క్రైస్తవులు కూడా జీవించాలి. ఆ నిరీక్షణ కలిగి జీవించాలి. అట్టి నిరీక్షణ కలిగి జీవించాలని కోరుకుంటూ ప్రభురాత్రి భోజనంలో పాలు పంచుకుందాం.